కొంపతీసి కాఫీతో పాటు పొద్దున పొద్దున్న నాకు బియర్ ఇచ్చారా ఏంటి వీళ్ళు? ఏమో అండి బాబు, ఏం అర్థం కావట్లేదు. ఈ కంట్రీ నా 26వ కంట్రీ. అవునండి, ఈ కంట్రీ నా 26వ కంట్రీ. సూపర్ ఎక్సైటెడ్ ఉన్నాను. సో మార్నింగ్ మార్నింగ్ గుడ్ morning అండి, నా పేరు హనీ. ఈ రోజు నేను ఎక్కడ ఉన్నా అంటే వియత్నాంలో ఉన్నాను. వియత్నాంలో హో చిన్ మిన్, అయ్యా అమ్మ ఏం పేర్లు రా బాబు, హో చిన్ మిన్ అనే ఊర్లో ఉన్నాను. ఇది వాళ్ళ లార్జెస్ట్ సిటీ, క్యాపిటల్ సిటీ మాత్రం కాదు. సో పదండి, ఈరోజు మీకు ఈ వీడియోలో వాళ్ళ లోకల్ లైఫ్ చూపిస్తాను. అఫ్ కోర్స్ టూరిస్టిక్ ప్లేసెస్ చూపించే కంటే లోకల్ లైఫ్ చూపిస్తేనే అందులో కిక్ ఉంటుంది. సో పదండి, వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Morning morning good morning. దీని బాధ ఏంట్రా బాబు, పదే పదే మనోడే అనుకుంటా, నా కోసం వెతుకుతున్నాడు అనుకుంటా. Grab. Good morning. Hello, how are you? I have to. Can you hold it for me? Thank you. Yeah. So ఇక్కడ గ్రాబ్లో హెల్మెట్లు కంపల్సరీగా పెట్టుకోవాలి. Let's go. వీళ్ళకి భాష రాదండి, అస్సలు రాదు. వీళ్ళు ఇంగ్లీష్ మాట్లాడరు, అదే కాస్త కష్టం అనమాట. ఎక్కడ చూసినా కూడా వీళ్ళ భాష మాట్లాడతారు. లొకేషన్ కాస్త ఎదురుంది, మనోడు నాకు ఇక్కడే దింపేశాడు, మళ్ళీ దింపుతానంట.
Chợ á, chợ.
Okay, market. Okay, ఏమన్నారు నాకు అర్థం కాలేదు. ప్రతిదానికి బుర్ర ఉపయోగమే. ఓకే ఓకే, ఎక్కడికో సందు సందుల్లోకి తీసుకెళ్తాను మనోడు, తెలుసు అనుకుంటా. ఓ తెలుసున్నట్టున్నా. There. Okay, so this is the market. Okay, thank you so much. Come on.
Dạ, cảm ơn.
Come on. So వీళ్ళ భాషలో కమ్మూన్ అంటే ఏంటంటే బాయ్. బేసిక్గా కమ్మూన్ అంటే ఏంటంటే వీళ్ళ భాషలో thank you అని, కానీ అరబిక్లో కమ్మూన్ అంటే జీలకర్ర అని. అవునండి. సో పదండి, మార్కెట్ ఎక్కడ ఉందో చూడాలి ఇప్పుడు. లొకేషన్ చూడండి ఎలా కనిపిస్తుందో. ఇదండి మనం వచ్చిన లొకేషన్. తెల్లారుజామునే 6 గంటలకి మీకు మార్కెట్ తీసుకురావడానికి కారణం ఆ ఎదర ఏదో సందు కనిపించింది, పదండి అందులోకి దూరిపోదాం. బై the way మీరు అనుకోవచ్చు మా ఆవిడ ఇదని, నిన్న మేము వచ్చిన దెబ్బకి మా ఆవిడ వెళ్ళిపోయింది అనమాట. అల్లిపోయింది కాదు, సారీ, అలిసిపోయింది అనమాట. సో తనకి జ్వరం వచ్చింది, ఇప్పుడు బాగానే ఉంది. నిన్న రాత్రి సడన్గా జ్వరం స్టార్ట్ అయింది, మందులు గింజలు అన్నీ ఇచ్చి అంతా బాగుంది. మార్నింగ్ మందులు గింజలు ఇచ్చాము. బాగా త్వరగా వచ్చినట్టున్నాను నేను, అడుగుతాను ఆవిడని. అక్కయ్య గారు, market is close? Market shops
11 giờ.
what time?
7.
7 o'clock. Okay, thank you. Come on. <laughs> Coffee, coffee, coffee.
Good morning. Không biết.
No coffee? Where coffee?
Không biết.
Coffee.
Cà phê.
Cafe.
Rồi, nói vậy biết rồi. Đi ra, đâm thẳng bên, đâm quanh kia.
Straight, okay. Left, right.
Không, đi thẳng, đâm kia.
Oh, straight, straight.
Ok.
Okay.
Ba quán, ba quán.
Good, good coffee?
Cà phê.
So good. Okay, thank you. వీళ్ళకి భాష రాదండి. భాష రాకపోవడం వల్ల అదే ఇబ్బంది అనమాట. ఇంగ్లీష్ ఎవరు ఇక్కడ మాట్లాడరు. సో పాపులేషన్ పరంగా పాపులేషన్ ఎందుకులే కానీ మీకు ఒక ఫన్ ఫ్యాక్ట్ చెప్తాను. ఆ ఫన్ ఫ్యాక్ట్ ఏంటంటే ఈ ఊర్లో అంటే హోమిన్చిన్లో పాపులేషన్ 9 మిలియన్ ఉంటారు. ఈ 9 మిలియన్లో వీళ్ళ దగ్గర బైక్లు ఎన్ని ఉంటాయి తెలుసా? 10 మిలియన్. మనుషుల కంటే ఇక్కడ బైకులు ఎక్కువ. ఎక్కడ చూసినా మీకు ఇలాగ ఇలా ఫ్రెష్ ఫ్లవర్స్ అమ్ముతారు. మార్నింగ్ అది క్రాస్, ఇప్పుడు రోడ్ క్రాస్ చేద్దాం. కాఫీ ఎదర బాగుంటుందంట, చూద్దాం ఎక్కడ ఉంటుంది మరి. సో బేసిక్గా ప్రతి కంట్రీలోని ట్రాఫిక్ సిగ్నల్ ఉంటాయి. ట్రాఫిక్ సిగ్నల్ రూల్స్ ఏంటంటే గ్రీన్ అంటే గో అని, రెడ్ అంటే స్టాప్ అని. కానీ ఈ కంట్రీలో అలా కాదు, రెడ్ అంటే గో ఫాస్ట్. అవునండి, అంటే యాక్చువల్గా వీళ్ళ రూల్స్ ఎవరు పాటించరు. త్వరగా మనం క్రాస్ అయిపోదాం, లేదంటే ఎవడో ఒకడు గుద్దేస్తాడు. Coffee, coffee, morning coffee. బేసిక్గా ఇక్కడ ప్రతి ఒక్కరు రోడ్డు పక్కన కూర్చుని కాఫీని ఎంజాయ్ చేస్తారు. ఇండివిజువల్గా అంటే సింగిల్ సింగిల్గా ఒంటరిగా కూర్చుని ఇలాగా సైలెంట్గా కాఫీ తాగుతారు. అది నేను ట్రై చేస్తాను. ఏంటో మరి ఒకటంటే రెండు తీసుకొచ్చారు ఇక్కడ. Thank you. Thank యూకి సమాధానం ఎవరు ఇవ్వాలి. సో ఇక్కడ కాఫీ అడగగానే నాకు 2 ఐటమ్స్ ఇచ్చారు. మరి ఏంటో నాకు అర్థం కాలేదు. ఒకటి వాటర్ అనుకుంటా, కానీ ఫ్లేవర్డ్ వాటర్ అనమాట. అమ్మా ఎలాగైతే అవగొట్టాను, ఇప్పుడు ఇది తాగాలి. సో పదండి వాళ్ళకి పేమెంట్ చేసేద్దాం. Thank you. Local place అయినా కూడా కాఫీ కాస్త ఎక్స్పెన్సివ్ ఛార్జ్ చేశారు నాతో.
రిలీజన్ పరంగా చూసుకున్నట్లయితే వీళ్ళు హైయెస్ట్ మెజారిటీ ఆఫ్ రిలీజన్ వీళ్ళు ఫోక్ రిలీజన్ అనమాట. ఫోక్ రిలీజన్ అంటే ఏంటంటే వీళ్ళ లోకల్ రిలీజన్ అనమాట. ఎక్కువగా వీళ్ళు యాన్సెస్టర్స్ని ఎక్కువగా పూజిస్తారు. అది ఎలాగంటే వీళ్ళ తాత ముత్తాతలు అంటే ఆ బ్లడ్ లైన్ని వీళ్ళ తాతగారి ఫోటో ఒక చిన్న మందిరం లాంటి ప్లేస్ ఉంటుంది. ఆ మందిరం అంటే ఇంట్లోనే ఆ మందిరంలో పెట్టి ఆ తాతగారికి కోలాలు కూడా ఇస్తారండి. కోలాలు అంటే తాగే కోకో కోలాలు, ఫ్యాంటాలు, స్ప్రైట్లు అటువంటివి ఇస్తారనమాట. ఫుడ్ పరంగా చూసుకున్నట్లయితే ఈ సిటీలో వీళ్ళకి నత్తలు చాలా ఇష్టం. ఆ నత్తలు కూడా మామూలు నత్తలు కాదు, పెద్ద పెద్ద నత్తలు అనమాట. ఒక్కొక్కసారి మీకు వీధిలో నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు ఆ నత్త డొక్కు ఉంటుంది కదా, ఆ షెల్ కనిపిస్తుంది అనమాట. బైకులు ఎక్కడ పడితే అక్కడ బైకులు. సో నత్తలు తింటారు. అంతేకాకుండా ఇక్కడ రక్తంతో చేసిన కేక్ అమ్ముతారు. అవునండి, రక్తంతో చేసిన కేక్ అమ్ముతారు. అది చాలా ఇష్టం అంటే వీళ్ళకి. పొగ పొగ చేస్తుందండి. హలో, ప్రతి ప్లేస్లో మీకు ఇలాగ చిన్న చిన్న షాపులు దొరుకుతాయి. ఆ షాపుల్లో ఇలాగ కోలాలు, డ్రింకులు అవన్నీ అమ్ముతారనమాట. ఎక్స్క్యూజ్ మీ, ఒక లొకేషన్ అడుగుతున్నాను. నా దగ్గర డేటా కూడా లేదు. వచ్చినప్పటి నుంచి నేను డేటా తీసుకోలేదు, ఎందుకంటే వైఫైతో గడిపేస్తున్నాను. నెక్స్ట్ ఏంటంటే ఎలా వెళ్ళేటప్పుడు ఎలాగైనా వెళ్ళిపోతాను. ఆల్మోస్ట్ 5 నిమిషాలు అయింది. 5 నిమిషాల నుంచి వాళ్ళకి వాళ్ళే ఆలోచించుకుంటున్నారు ఈ లొకేషన్ ఎక్కడ ఉందని. యాక్చువల్గా ఎంతో దూరం కాదు, 1 నిమిషం 2 నిమిషాలు పడుతుంది అంతే. ఇక్కడ నుంచి మొబైల్ తీసుకుని నేనే వెళ్ళిపోతాను.
Này, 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 nằm đâu đây?
Helpful అండి వీళ్ళు.
Chưa đi tới đây nè.
À, bên Võ Văn Tần nè, nhà hàng chủ khí bí mật Tổng Thành á, Võ Văn ngay chỗ nhà hàng ve chai nè.
Okay, no need, no need. I walk, I walk, I will walk, I walk.
Đi bộ.
Yeah, I will walk.
Ờ. Ok, ok, nó kêu dẫn đi bộ đi để nó quay phim luôn.
I walk, I walk.
Ờ, nó dẫn đi bộ cho nó đi rồi nó đưa tiền cho em.
It's okay, it's okay.
Ờ.
How far?
Ờ.
Thank you, thank you.
Ờ.
20 à.
2 నిమిషాలు పడుతుందంట.
Vô.
Okay okay, చెయ్యి అట్టుకుని తీసుకెళ్తున్నాడు అతను.
మంచోళ్ళు పాపం, భాష రాదు, అదే కాస్త కష్టం. What's your name? Me Honey. You? You?
Hùng.
Home. హోమా? Home అన్నాడు, హోమ్ అన్నాడు, అర్థం కాలేదు నాకు. సర్లే, ఏదో వాళ్ళ ఇంటికి తీసుకెళ్తున్నాడు అనుకుంటా, భోజనం పెడతాడు అనుకుంటా. పెద్ద దూరం ఏం కాదండి, ఇది ఇంకొక మార్కెట్లో వచ్చినట్టున్నాం మనం ఇప్పుడు. ఈ దగ్గరలోనే ఒక స్పెషల్ ప్లేస్ ఉంటుంది, అదేంటో అన్నీ చూపిస్తాను మీకు. ఇంతకీ మనోడు నన్ను తీసుకెళ్ళి బైక్ మీద తీసుకెళ్ళి దింపుతా అన్నాడు. తర్వాత నేను గమనించింది ఏంటంటే ఇతను మన ఊబర్ డ్రైవర్ ఉంటారు కదా బైకులు, ర్యాపిడో, సేమ్ ఆ టైప్ అనమాట. వద్దని చెప్పాను నాకు, నేనే నడుచుకుంటే వెళ్ళిపోతానంటే అతను కూడా నాతో పాటు వచ్చేస్తున్నాడు. ఇక్కడ పంది మాంసం తెగ తింటారు, ఆఫ్ కోర్స్ యూరప్ అయినా ఏషియా అయినా తెగ తింటారు. Hello morning, barbecue morning, how are you? అందరూ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు ఇక్కడ. I will go, no problem, I go, you stay. ఏమన్నాడు అర్థం కాదు. ఇందాక నుంచి వెళ్తానే ఉన్నావు, ఎక్కడ తీసుకెళ్తున్నాడు మరి? Okay, I go, you stay, no problem, I go. Okay, where? There. It's here. This is the one. Okay, thank you so much, thank you, bye bye. మంచోడండి పాపం. Can I go? Okay, morning.
Đi đi. No video.
No video. Okay అండి, ఇది ఈ స్పెషల్ ప్లేస్. కిందకి వెళ్ళాలి. ఇది ఒక బంకర్ అనమాట, వెరైటీగా ఉంది చూడండి. Okay, thank you. ఒక సీక్రెట్ బంకర్ అనమాట, మిడిల్ ఆఫ్ the సిటీలో ఉంది. పూర్వం దీన్ని యూజ్ చేసేవారంట. ఇక్కడ యుద్ధాలు జరిగినప్పుడు ఇందులో దాక్కునేవారంట. ఇందులో దాక్కోవడమే కాకుండా ఇక్కడ వీళ్ళు ఏం చేసేవారంటే ఈ వెపన్స్ని దాసి ఉంచేవారంట. సో పైన ఎవరికి తెలిసేది కాదు. పైన ఏంటంటే ఇల్లులు అంటే ఫ్యామిలీ ఉండేవారు. ఈ కింద ఇక్కడ సీక్రెట్గానే వాళ్ళు వెపన్స్ దాసేవారు. తర్వాత యుద్ధం అయిపోయిన తర్వాత ఇది ఓపెన్ చేశారు. ఇప్పుడైతే మ్యూజియం లాగా, మ్యూజియం కూడా కాదు, జస్ట్ అలాగా ఫ్రీగా జనాలు వచ్చి చూసుకుని వెళ్ళిపోవచ్చు. నో వీడియో అని చెప్పాడు ఆయన, కానీ రిక్వెస్ట్ చేయంగా చేయంగా ఓకే అన్నాడు. మంచోడు పాపం. సో ఇదండి పై కవర్ అనమాట, ఆ టైల్స్ లాగా ఎవరికి తెలియకుండా. ఇక్కడ చూడండి గ్యాస్ మాస్క్లు ఉన్నాయి. ఒకవేళ వాళ్ళు కానీ న్యూక్లియర్ లేదా గ్యాస్ ఏదైనా వేసినట్లయితే ఇది వేసుకుంటారు. ఇదిగో వాడే ఉంటారు, ఒరిజినల్ అండి, నిజమైన. ఇందులో ఏముందో తెలీదు.
ఇదేదో ఉన్నాయి. ఇందులో ఎక్కువగానే ఆర్మర్స్ అంటే బుల్లెట్స్ పెట్టేవారు. ఇక్కడ కూడా ఏదేదో ఉన్నాయి. ఓ అసలైన గన్లు అంటే నిజమైనవి, కానీ ఇప్పుడు పనిచేయవు. ఈ గ్యాస్ గ్రెనేట్లు అంటారు దీన్ని. దీంట్లో గ్యాస్ ఉంటుంది అనమాట. కొళ్ళు మంటలు వచ్చేస్తాయి, లేదంటే దగ్గు వస్తుంది. ఇందులో ఏముందో తెలియదు మనకి, ఏం లేదు, ఇది ఉండి అనుకుంటా. ఇక్కడ పూర్వం కాలం అయిన ఇంకో ఇవన్నీ అసలైన తుపాకులు ఉన్నాయి ఇక్కడ. ఇంకో ఇది అసలైన గ్రెనేట్. అసలైన గ్రెనేట్లు మన సినిమాల్లో కాదు, అంటే ఇసిరేసి పాడేసిన తర్వాత పేలకుండా ఉండడానికి. ఇసిరే ఒక్కసారి అది తీసారా ఆ లింక్ పేలుతుంది. అది మన బాలకృష్ణ గారు ఏం చేస్తారంటే ఇక్కడి నుంచి అక్కడికి వాలీబాల్ ఆడతారు, అలాగా అవ్వవు. ఎందుకు ఇక్కడ కొన్ని మిసైళ్ళు కూడా ఉన్నాయి, ఏం పేలవు, పట్టించుకుందాం. ప్రతిదీ పట్టుకోవడం మనకు అలవాటు కాబట్టి. చాలా తేలిగ్గా ఉంది, ఎందుకంటే దీంట్లో ఉన్న లోపల మసాలా తీస్తారు. మసాలా గన్లు తుపాకులు ఉన్నాయి. అబ్బో అమ్మ బజూకా ఉందరో వీళ్ళ దగ్గర. ఓకే, మనకి అతను చూపిస్తుంది. ఓకే, దానికి కత్తి ఉందండి. ఆ కత్తి మనం ఫోల్డ్ చేసేసుకోవచ్చు అనమాట, అవసరమైనప్పుడు యూస్. ఓకే, లైక్ పొడిచి. Okay, these all are bomb. Bomb, ఇది అదొక రకమైన బాంబ్ అనమాట. This is ఏదో నోటితో లాగుతారంట, లాగేసి ఇసురుతారంట. ఒక్క పెట్టేస్తుంది. ఓ it's hot. పేలిపోయినా పేలిపోదు. ఇప్పుడు పైకి వెళ్ళిపోవాలి మనం. చూడడానికి ఎలా ఉంది కానీ ఒక్క పెట్టేస్తుంది, మామూలుగా లేదు. అబ్బా చూసారా ఎలా ఉంది నా పరిస్థితి, ఎలా వస్తారో పైకి తెలీదు పాపం, ఎన్ని కష్టాలు. ఇదండి క్లోజ్ చేశారంటే అసలు ఎవరికి తెలియదు అనమాట. ఇప్పుడైతే ఏదో హుక్ పెట్టారు కానీ అప్పుడైతే పూర్వం హుక్ కూడా కనిపించదు. సో ఇలా చూసినట్లయితే ఎవరిదో ఇల్లు అనుకుంటారు. ఇల్లులు అంటే కుర్చీలు మంచాలు గించాలు పెట్టేస్తారు కాబట్టి దీనిపైన ఎవరికి తెలియదు. బాయ్. మంచోడు, వేరే వాళ్ళకి ఎవరికి అలౌ చేయడంట, నాకు అలౌ చేశాడు అతను.
Xử lý nhá.
బయటకు వస్తాం. వీధి మధ్యలో నిలబడి నా నెక్స్ట్ లొకేషన్ గురించి చూసుకుని ఉంటే ఈలోగా అతను పరిగెట్టుకుని వచ్చి ఇది ఇచ్చాడు. అంటే ఇందాక బంకర్లోకి వెళ్ళాను కదా, మర్చిపోయాను. ఇటువంటి చిన్న చిన్న జెస్చర్స్ బట్టి మీకు అర్థమవుతుంది వీళ్ళంత మంచోళ్ళు అనేది. మంచోళ్ళండి. నేను నిలబడి ఉన్నాను, ఆయన తీసుకొచ్చి నాకు ఇచ్చాడు. Thank you so much.
Ok ok.
చెప్పాను కదండి, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరు మంచోళ్ళు. మనం చూసే బట్టి ఈ ప్రపంచాన్ని మనం ఎలా చూస్తాం, మంచిగా చూస్తే అందరూ మంచోళ్ళు కనిపిస్తారు, చెడుగా చూస్తే అందరూ చెడ్డోళ్ళు కనిపిస్తారు. పొద్దున పొద్దున్నే కోటేస్తున్నాను అనమాట. ఓకే అండి, నాకు ఇప్పుడు ఒక అతను కనిపించాడు. ఇతను గ్రాబ్లో అంటే మన ర్యాపిడోలో పనిచేస్తున్నాడు, కానీ ఇతను ఆర్మీలో పనిచేస్తాడంట. You work in army?
Yeah.
You work in army, ఆర్మీలో పనిచేస్తాడంట. How old are you?
Too old.
How much?
75.
75. Oh, old man, but still looks young.
Old man, old man. Okay, you know I'm sorry. Go me 1 hour, no more. 1 hour.
No, no, it's okay, thank you.
I take you Saigon River.
No problem, thank you. I will Walk, it's just nearby.
Hey, no good. No good.
No, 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 it's okay. Thank you. Thank you. You're good.
Boom, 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 boom.
You're good man. Thank you. Bye bye. No, it's okay. Thank you. <laughs> మంచోడే కానీ ఆఫ్ కోర్స్ టూరిస్టిక్ ప్లేసెస్లో వాళ్ళు డబ్బులు ఎక్స్పెక్ట్ చేస్తారు మీతోని. అది నార్మల్, ఎక్కడైనా ఎక్కడైనా ఏ కంట్రీ అయినా అది నార్మల్. సో సీరియస్గా తీసుకోకండి ఇటువంటి.